ఫ్రెండ్స్, అన్ని శారీస్కి మ్యాచ్ అయ్యేలా ఇలా గోల్డ్ కలర్ వర్క్ బ్లౌజ్ని అయితే ఆర్డర్ చేశాను. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న ఇలా స్కాలప్ డిజైన్ అయితే చాలా నీట్గా ఫినిషింగ్ ఇచ్చారు. సేమ్ కలర్లో ఇలా ఎనిమిది కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ని బుక్ చేసుకోండి. బ్యాక్ సైడ్ కానీ, హ్యాండ్స్కి కానీ, ఫ్రంట్ సైడ్ కానీ చాలా నీట్గా వర్క్ చేశారు. ఈ బ్లౌజ్కి రివ్యూస్ కానీ రేటింగ్స్ కానీ చాలా బాగున్నాయి. బ్లౌజ్ లెంత్ పదిహేను ఇంచెస్ ఉంది. బ్యాక్ నెక్ డీప్ తొమ్మిదిన్నర లేదా పది ఇంచెస్ వరకు ప్లేస్ చేసుకోవచ్చు. హ్యాండ్ లెంత్ తొమ్మిదిన్నర పది ఇంచెస్ వరకు పెంచుకోవచ్చు. ఎందుకంటే పై వైపున వర్క్ అనేది ఎండ్ అవ్వలేదు కాబట్టి మీకు హ్యాండ్ లెంత్ కావాలంటే పెంచుకోవచ్చు. ఫ్రంట్ నెక్ డీప్ ఆరున్నర ఏడు ఇంచెస్ వరకు ఇచ్చారు. ఎంత పెద్ద సైజ్ అయినా ఎక్కడా జాయింట్స్ రాకుండా ఈజీగా బ్లౌజ్ డిజైన్ చేసుకోవచ్చు. ఎందుకంటే వన్ మీటర్ క్లాత్ కాబట్టి మీకు జాయింట్స్ అనేది రాదు ఎంత పెద్ద బ్లౌజ్ అయినా. వర్క్ ఫినిషింగ్ చూసారా? బ్యాక్ సైడ్ కూడా ఎంత నీట్గా స్టిచ్ వేశారో. మీకు ఈ బ్లౌజ్ లింక్స్ కావాలి అంటే యూట్యూబ్లో కమ్యూనిటీ పోస్ట్లో, ఇన్స్టాలో లింక్ అని కామెంట్ చేయండి. ఫేస్బుక్లో కామెంట్స్లో పిన్ చేస్తాను. మీకు నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. నేనైతే గోల్డ్ కలర్ తీసుకున్నాను. అన్ని శారీస్కి మ్యాచ్ అయ్యేలా బ్లౌజ్ని డిజైన్ చేసుకోవచ్చు.
మీ చని.
శారీకి మ్యాచ్ అయ్యేలా మీకు నచ్చిన కలర్ బుక్ చేసుకోండి.